హ్మ్.
ఎన్ని దశాబ్దాలుగా పనిచేస్తుంది, ఎంతమంది డాక్టర్లను సృష్టించింది, దేశ విదేశాల్లో ఎంత జనరేట్ చేశారు ఈ డాక్టర్లు, ఎన్ని జీవితాలు కాపాడు ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఒక గవర్నమెంట్ మెడికల్ కళాశాల ఇంపాక్ట్.
హ్మ్.
ఇప్పుడు రేపు ఇదంతే కదా, రాబోయే దశాబ్దాలు రాబోయే శతాబ్దాలు నడిపేటటువంటి వ్యవస్థ కదా.
అవును. అవును. హ్మ్.
ఆ వ్యవస్థ నువ్వు కుళ్ళబొడిచి పొడి చేస్తా, ప్రైవేట్ వాడికి ఇచ్చేస్తా, దానికి ఈ మాటలెందుకు, దబాయింపు మాటలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమంటే ఇంతే పూర్తయిందంటే మరి టిడ్కో ఇళ్ళు పూర్తి చేయలేదు అని ఎందుకు గొడవ పడతావు నువ్వు?
హ్మ్.
రాజధానిలో బిల్డింగ్లు పూర్తి చేయలేదని ఎందుకు గొడవ పడతావు నువ్వు?
అవును.
డబ్బులు లేవు వాటికి కూడా.
హ్మ్.
ఇప్పుడు ఇది 8,000 కోట్లకి అతను 1,500 కోట్లు కట్టాడు, 2,000 కోట్లు కట్టాడు. హడ్కో లోన్ ఇస్తుంది దానికి కావాలంటే.
అవును.
అదే నీ అమరావతికి ఏమిస్తుంది లోను?
హ్మ్.
ఇప్పుడు కదా ఓకే అయింది.
హ్మ్.
అంతకుముందు మరి ఏ డబ్బులు లేకుండా నువ్వు 4 లక్షల కోట్లకి ఎట్లా ప్లాన్ చేసుకుని దిగావు?
అవును. హ్మ్.
4 లక్షల కోట్లు ప్లాన్ చేసుకుని దిగినటువంటి వాడు నువ్వు 8,000 కోట్లు దీనికి ఖర్చు పెట్టలేవా?
అవును.
కంపారిజన్ వస్తుంది అన్నది కూడా ఆలోచించట్లేదు వీళ్ళు.
జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా ఉత్తరాంధ్ర పర్యటన తర్వాత మిగిలిన కాలేజీలు మెడికల్ కాలేజీల చుట్టూ ఇలాంటి దీక్షలే కనుక ప్రారంభిస్తే ఓకే, అది చేస్తారు లేదా అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు కాబట్టి చేస్తే కనుక ప్రభుత్వం ఒక అడుగు వెనక్కి వేయాల్సి వస్తుందా? మెడికల్ కాలేజీల వల్ల లేదంటే పేదలకు అందాల్సిన వైద్యం విషయంలో ప్రజా వ్యతిరేకత వస్తుందేమో అని వెనక్కి తగ్గే అవకాశం కానీ ఆలోచన కానీ ఉంటుందా?
వాళ్ళు వెళ్ళరండి. అదేది దాన్ని ఏదో అంటారు, బుద్ధియా వర్ధతే వివాదం అనేసి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీళ్ళ బుద్ధిలో ఆ వివాదం సృష్టి.